kannappa movie start అయినప్పటి నుంచి ఇప్పటిదాకా బడ్జెట్ గురించి అనేక రకాల లెక్కలు బయటకు వస్తూ ఉన్నాయి. ఒకప్పుడు 50 కోట్ల బడ్జెట్తో kannappa movie తీయబోతున్నారు అనే వార్తలు వచ్చినాయి. తర్వాత అలా కొంచెం స్టార్ కాస్టింగ్ అనేది యాడ్ అవుతూ రావడం వల్ల, అంటే ఇది పాన్ ఇండియా సినిమా కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో ఉన్న ఆర్టిస్టులు అందరూ కూడా వేరే వేరే ఇండస్ట్రీలో ఉన్న టాప్ యాక్టర్స్ కూడా కన్నప్పలో యాక్టింగ్ చేయడానికి రావడం వల్ల, సో ఇది పాన్ ఇండియా స్కేల్లో ఇంకా పెంచడం వల్ల ఆటోమేటిక్గా బడ్జెట్ అనేది కూడా పెరుగుద్ది. అలా 100 క్రోర్స్ బడ్జెట్ అంటే సుమారు 100 కోట్లకు పైగానే ఈ మూవీ బడ్జెట్ ఉండబోతుంది అని కొన్ని వార్తలు వచ్చాయి. తర్వాత ఫస్ట్ teaser ఏదైతే వచ్చిందో teaser లో గ్రాఫిక్స్ వర్క్ సరిగ్గా లేవు అని ట్రోలింగ్స్ వచ్చిన తర్వాత గ్రాఫిక్స్ కోసం ఇంకో కొంత ఖర్చు పెట్టేలా ఇంకా బెటర్గా గ్రాఫిక్స్ డిజైన్ చేసే విఎఫ్ఎక్స్ కంపెనీకి ఈ మూవీని మేము అప్పజేస్తున్నాం అన్నట్టుగా Manchu Vishnu గారు కొన్ని వ్యాఖ్యలు చేసుకుంటూ వచ్చారు. ఇప్పటికీ ఈ మూవీ సుమారు 200 కోట్ల బడ్జెట్ అయింది అని Manchu Vishnu గారు కొన్ని ప్రెస్ మీట్లో చెప్తూ ఉండగా అఫీషియల్గా అన్అఫీషియల్గా కూడా ఇదే లెక్కలు బయటకు వస్తూ ఉన్నాయి. కానీ కొంతమంది అనేది ఏంటంటే Manchu Vishnu గారి కెరియర్లో ఇది హైయెస్ట్ బడ్జెట్టే, కానీ 200 కోట్లు పెడితే అది రికవరీ చేసేంత స్టార్ స్టామినా మంచు విష్ణుకు లేదు. ఈ బడ్జెట్ పెట్టడం వల్ల సినిమాకి విపరీతమైన లాస్ వద్ది అని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ Manchu Vishnu గారి టార్గెట్ ఒకటే, ఆయన చేస్తే 200 కోట్లు వస్తాయన్నది పక్కన పెడితే ఇందులో హ్యూజ్ స్టార్ క్యాస్ట్ ఉంది. అన్ని ఇండస్ట్రీల నుంచి ఉన్న కాస్టింగ్ అంతా కూడా బలంగా ఉండడం వల్ల వాళ్ళని బేస్ చేసుకునే దీనికి ఎంత మూవీ బడ్జెట్ పెట్టామని ఒక ఇంటర్వ్యూలో Manchu Vishnu గారు చెప్తూ వచ్చారు. మలయాళం, కన్నడ ఇండస్ట్రీల నుంచే కాకుండా మన హిందీ ఇండస్ట్రీ నుంచి కూడా ఈ మూవీలో స్టార్ కాస్టింగ్ తీసుకోవడం అనేది జరిగింది. వాళ్ళందరూ ఫ్యాన్స్ వెళ్ళి థియేటర్లో చూసినా ఈ
బడ్జెట్ అనేది రికవరీ అయ్యే ఛాన్స్ ఉంది. 200 కోట్ల బడ్జెట్ అంటే ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే సుమారు 500 కోట్లకు పైగా బడ్జెట్టే రికవరీ చేయాల్సిన అవసరం ఉంది. సో ఫైనల్లీ ఏం జరుగుద్దో థియేటర్స్లో చూద్దాం.